హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మనం బార్బన్ బిస్కెట్స్ తోటి మిల్క్ షేక్ ఎలా చేసుకోవాలి ఈరోజు చూద్దాం రండి. ముందుగా అయితే ఒక బార్బన్ బిస్కెట్ ప్యాకెట్ని తీసుకోవాలి. అలాగే హర్షీస్ చాక్లెట్ సిరప్ ఉంటుంది కదా, అది కూడా తీసుకోవాలి. అదేవిధంగా కొంచెం బాదం పప్పు, కొంచెం జీడిపప్పును కూడా అయితే కొద్ది కొద్దిగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ జీడిపప్పులే పక్కకు పెట్టేసుకొని బార్బన్ బిస్కెట్ ప్యాకెట్ని మొత్తం చింపేసుకొని ఒక మిక్సీ జార్ అయితే తీసుకుందాం. జ్యూస్ జార్ ఉంటుంది కదా, జ్యూస్ జార్ అయితే తీసుకోవాలి. తీసుకొని ఈ బార్బన్ బిస్కెట్లు మొత్తం అన్ని ప్యాకెట్ అంతా చింపి ఈ మా జార్లో అయితే వేసేసుకుందాం ముందుగా.
నిన్ను చూసిన తొలి నిమిషాన నా మనసుకి తెలుసా ఏమైనా?
నిన్ను చూసిన తొలి నిమిషాన నా మనసుకి తెలుసా ఏమైనా?
తనలోన ప్రేమ పుడుతుందో, తను ప్రేమలోన పడుతుందో.
అనుకోని కలవరమైనా అది ఎంత బాగుందో.
మృదువైన భావనలోన మది ఎంత మురిసిందో.
నిన్ను చూసిన తొలి నిమిషాన
నీ మనసుకి తెలుసా ఏమైనా?
ఈ విధంగా మిక్సీ జార్లో బిస్కెట్ ప్యాకెట్ అంతా బిస్కెట్స్ వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ షుగర్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హర్షీస్ చాక్లెట్ సిరప్ ఉంది కదా, దాన్ని కూడా కొద్దిగా వేసుకోవాలి. లైట్గా వేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ వేసుకుంటాం కదా. వేసుకున్న తర్వాత ఇందులో పాలని ఒక 250 ml మిల్క్ని అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చి పాలని యాడ్ చేసుకోవాలి. కాచిన పాలు అయితే టేస్ట్ చేంజ్ అయిపోతుంది కాబట్టి పచ్చి పాలని మనం ఇప్పుడు 250 ml మిల్క్ని అయితే బిస్కెట్స్లో అయితే వేసుకుందాం.
ముద్దులతో ఏకమయే మైకమిది.
కొద్దిగా బోర్నవిటాను కూడా వేసుకోవాలి. బోర్నవిటా are Boost మీ ఇష్టం, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకొని మిక్సీ చేసి పెట్టేసుకోవాలి. 2-3 పల్సులు ఇస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. 2-3 పల్సులు ఇచ్చిన తర్వాత ఇందాక జీడిపప్పు బాదం చూపించాను కదా, మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇలా ఈ విధంగా కూరలాగా తీసేసుకోవాలి. ఈ విధంగా కోరుకుని పక్కకు పెట్టుకోవాలి. జీడిపప్పు బాదంను కూడా పెట్టుకున్న తర్వాత గ్లాసుల్లోకి హర్షీస్ వారి సిరప్ని అయితే వేసుకొని తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మిల్క్ షేక్ ఉంది కదా, ఆ మిల్క్ షేక్ని అయితే ఈ గ్లాసెస్లో అయితే సర్వ్ చేసుకుందాం. 2 కప్స్లో అయితే మిల్క్ షేక్ 250 ml మిల్క్కి కరెక్ట్గా 2 కప్స్ అయితే మిల్క్ షేక్ అయితే వచ్చింది. ఇలా వచ్చిన మిల్క్ షేక్ మీద బాదం జీడిపప్పు తురుముకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది లైట్గా కొద్దిగా బాదం పప్పు కొద్దిగా జీడిపప్పు కూడా అలా స్ప్రింకిల్ చేసిన తర్వాత బార్బన్ బిస్కెట్ ఉంటుంది కదా, దాన్ని కూడా అదే విధంగా స్ప్రింకిల్ చేసుకొని దాన్ని కూడా పైన వేసుకుంటే మన బార్బన్ బిస్కెట్ మిల్క్ షేక్ అయితే రెడీ. పైన హర్షీస్ వారి చాక్లెట్ సిరప్ కూడా వేసుకోవచ్చు. నేను వీడియోలో క్లిప్ అయితే చూపించడం మర్చిపోయాను. చూసారా మన Hershey's chocolate syrup yummy yummy.
ప్రాయమిది.